ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని, ఏడవ వార్డు మెంబర్ గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేయాలని BRS పార్టీ ఏడవ వార్డు మెంబర్ మాదారి మధు ప్రచారంలో దూసుకువెళ్తున్నాడు. కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు పేద బడుగు బలహీన వర్గాలకు తన వంతు సహాయం చేస్తూ గొప్ప పేరు సంపాదించుకునే వ్యక్తి. ఏటూరు నాగారం ప్రజలు మా సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలతకు ఉంగరం గుర్తుకు మరియు ఏడవ వార్డు మెంబర్ మాదారి మధు గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఎక్కడ ప్రచారానికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పట్టి ఆశీర్వదిస్తున్నారు. హెచ్బిఎన్ ఛానల్ తో ఏడవ వార్డు మెంబర్ మాదారి మధు మాట్లాడుతూ BRS పార్టీ సర్పంచ్ అభ్యర్థి తప్పకుండా భారీ విజయంతో గెలుస్తారని మరియు ఏడవ వార్డు మెంబర్ గా నేను తప్పకుండా గెలుస్తానని, ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీకి అభివృద్ధి పదంలో నడిపిస్తానని హెచ్బిఎన్ ఛానల్ తో చెప్పడం జరిగింది. ఈ యొక్క ప్రచారంలో ప్రశాంత్ జయంత్, భిక్షపతి, అచ్చన్న, సారయ్య, భట్టు సమ్మయ్య, బాబీ ప్రచారంలో పాల్గొనడం జరిగింది.
రెండు ఏటూరునాగారం ప్రజలకు సేవ చేసే వ్యక్తి లక్ష్యం బాబు సర్పంచ్ని గెలిపించుకుంటే మనకు మంచిగా ఉంటుంది. మర్చిపోకుండా ఖచ్చితంగా వేయాలి.
ఆయన అట్లాగే అన్నా ఒకరు మన
ఒకటో నెంబర్కు దీనికి నాలుగు ఓట్లు ఎటు పడద్దు.
లేని వాళ్ళని కూడా పిలిపించే ప్రయత్నం చేద్దాం. దూరం ఉన్న వాళ్ళు, చదువు చదువుకున్న వాళ్ళు కూడా మనం పిలిపిద్దాం.
ఓకే,
ఇది ఒక్కసారి మనం బాబును బయట పడేసుకోవాలి, మన ఊరు బాగు చేసుకోవాలి.
కొంచెం ఇట్లా చెప్పు, కొంచెం నువ్వే ఇంకా నలుగురు చెప్పాలి, ఓకేనా?
మనమే చెప్పు, మనం మళ్ళీ సాయంత్రం కలుస్తాడు.
కలిసి ఏం చెప్పకుండా వీడియోలు తీస్తా, వీడియోలు వీడియోలు ఎలక్షన్లు కాదు ఏం కాదు, మనకు స్థానికంగా ఊరు మంచి గురించి జరిగే ఎలక్షన్లు.
అంటే ఫోటో
ఏమున్నా ఊరు అదే అదే కొంచెం చూసి లక్ష్యం బాబు ఒకటి
అదే అదే అదే
ఏడో వాడికైతే నేనే నిలబడ్డా.
ఒకటి ఒకటి సర్పంచ్ దాంట్లో ఒకటో నెంబర్ రింగ్ ఉంటుంది, ఆ రింగ్ చేయండి. రెండోది గ్యాస్ పొయ్యి ఉంటుంది, ఇంకొక దాంట్లో దానికి వార్డ్ మెంబర్ మధుకేసి గెలిపించారు.
మధు, ఏడో వార్డు మెంబర్ మధు,
యూత్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి బాబు యూత్ నిలబెట్టిండు. ఖచ్చితంగా మర్చిపోకుండా ఊరికి మంచి చేసే వ్యక్తి మీకు తెలుసు, జనాలకు మంచి చేస్తాడు.
మర్చిపోకండి అన్న.
అధికారంలో ఉన్నా పైసలు ఉన్నా లేకున్నా మంచి చేసే వ్యక్తి అని మీకు తెలుసు. చేస్తున్నాడు, గుర్తు పెట్టుకోండి. ఎవరో ఎన్ని ముచ్చట్లు పెడతారు, ఆ ముచ్చట్లు అనేది పెట్టుకోండి. అభ్యర్థిని చూసేయండి, ఊరు ఇంకా డెవలప్ అవుతుంది. చూసి ఉంగరం గుర్తు. రెండోది మన ఇంకొకటి వార్డ్ నెంబర్ దాంట్లో రెండు దాంట్లో సీరియల్ నెంబర్ రెండులో గ్యాస్ ఉంటుంది, దానికి అది మన యూత్ పిల్లగాడు ఉంటాడని చెప్పేసి యూత్ పిల్లగాడు చేస్తాడని చెప్పేసి నిలబెట్టిండు.
మళ్ళీ ఒకటి ఏంటంటే మనం మన ఊరు డెవలప్ కోసం ఈయన నేనైతే మీ దాంట్లో తిరిగేటోడు కాబట్టి ఇక నేను
సెంటర్లు ఉంటా అన్న.
ఇది గె- ఇది- ఇగో ఇది గెలవాలి, ఇది గెలవాలి, అప్పుడు మన ఊరు డెవలప్ అవుతుంది, మన వార్డు డెవలప్ అవుతుంది.
అట్లన్నా బాగుంది, అట్లన్నా బాగుంది.
అరే రవి
ఆంటీ బాగున్నారండి?
నేనే అంటే వార్డు మెంబర్గా నిలబడ్డా. నిన్న మనం వచ్చినాము, నిన్న ఒక సమస్య చెప్పింది, దాన్ని మేము క్లియర్ చేసేస్తాం.
మన ఏడో వార్డు నుంచి
గ్యాస్ పొయ్యి గుర్తు రెండో నెంబరు, సర్పంచ్దేమో ఒకటో నెంబరు, మనది రింగు.
గ్యాస్ పొయ్యి ఏడో వార్డమ్మా, రింగు గుర్తు సర్పంచ్ది, మర్చిపోకండి.
అంటే నన్ను ఒక్కసారి బయటపడేసి. ఓకే అండి, కలుస్తామండి. శ్రీ కాకులమర్రి శ్రీలత గారు ఏటూరునాగారం గ్రామం తరఫున సర్పంచ్ అభ్యర్థిగా నిలబడినారు. అలాగే BRS పార్టీ తరఫున ఏడో వార్డుగా మన కాకులమర్రి లక్ష్మణ్ బాబు ఆధ్వర్యంలో ఏడో వార్డు సభ్యునిగా మాదారి మధు అనే నేను నిలబడినాను. మనం గ్రామానికి ప్రజలు మన ఒకటో నెంబర్ ఉంగరం గుర్తుకు ఓటేసి మన బాజీ భారీ మెజార్టీతో ఉంగరం గుర్తుని గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మేము ప్రతి వార్డులో తిరుగుతుంటే ప్రజలు మాకు చాలా ఆనందంగా మనకు రెస్పాండ్ అవుతున్నారు. బాజీ భారీ మెజార్టీతోని మమ్మల్ని గెలిపిస్తున్నామంటే మేము చాలా ఆనందంగా ఉన్నాము. అలాగే నా ఏడో వార్డు గ్యాస్ పొయ్యి గుర్తుకు కూడా అలాగే భారీ మెజార్టీతో నన్ను గెలిపిస్తారని ప్రజల్ని ప్రజల్ని అడుగుతున్నాను.
ప్రచారం
మా సర్పంచ్ అభ్యర్థి అటువంటి అయినటువంటి శ్రీ కాకులమర్రి శ్రీలత గారు భారీ మెజార్టీతో గెలుస్తుందని అందరం ఆనందిస్తున్నాము. అలాగే ఏడో వార్డు తరఫున మాదర్ మధు అనే నేను కూడా భారీ మెజార్టీతో గెలిపిస్తు గెలుస్తున్నానని ఆనందంతో అలాగే ప్రజలు కోరుకుంటున్నారు.
ప్రచారం ప్రచారంలో
ప్రచారంలో భాగంగా మాకు ప్రజలు దూసు మేము దూసుకుపోతున్నామని అంటుంటే ఎంతో ఆనందంగా ఉంది. మేము గ్రామ సర్పంచ్ భారీ మెజార్టీతో గెలిచినాక ఎటు నాగారాన్ని అభివృద్ధిలో చాలా ముందుకు దూసుకుపోయే విధంగా చేస్తామని మేము మనవి చేస్తున్నాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
గారి నాయకత్వం, లక్ష్మయ్య గారి నిన్ను గుర్తుకే, లక్ష్మయ్య గారి నిన్ను గుర్తుకే, మధుగా గ్యాస్ పై గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.